ఇంకా ఫంక్షన్ అయిపోయాక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. రేపల్లి నుంచి ట్రైన్ అయితే వస్తుంది. కరెక్ట్ ఎయిట్ ఓ క్లాక్ వస్తుందంట. ఇంకా మేమైతే చిన్నత్త దగ్గరకు వచ్చాము. ఇంకా మేము వెళ్ళేది లాంగ్ జర్నీ కాబట్టి అత్త అయితే ఫుడ్ ప్రిపేర్ చేసింది. పిల్లల కోసం పులిహోరతో పాటు కర్డ్ రైస్ కూడా చేసింది అన్నట్టు. ఇంకా అమ్మ వాళ్ళకు కూడా సపరేట్ గా బాక్స్ అయితే పెట్టింది. ఇంకా అమ్మ వాళ్ళైతే విజయవాడ నుంచి సూర్యాపేటకి అయితే వెళ్ళిపోవచ్చు. కాకపోతే నేను పిల్లలతో ఇబ్బంది పడతానని వాళ్ళు కూడా ట్రైన్ లో వచ్చారు. వాళ్ళు మిర్యాలగూడలో దిగేసి డైరెక్ట్ సూర్యాపేటకి అయితే వెళ్ళిపోతారు అన్నట్టు. ఇంకా మేము జనరల్ టికెట్ తీసుకున్నాము. ఇంకా చినరావూరు స్టేషన్ కి అయితే వచ్చేసాము. కరెక్ట్ ఎయిట్ కి అయితే వచ్చేసింది ట్రైన్. యాక్చువల్ గా మేము బ్యాక్ అయితే వెళ్లాల్సింది. ఫ్రంట్ సైడ్ లో మొత్తం ఏసీ బోగులతో పాటు రిజర్వేషన్ బోగీలు ఉన్నాయి అన్నట్టు. ఇది చిన్న స్టేషన్ కావడం వల్ల జస్ట్ ఫైవ్ మినిట్స్ ఆగింది. అందుకే హడావుడికి ఎక్కేసాము. నెక్స్ట్ స్టేషన్ వచ్చేసి తెనాలి. అక్కడైతే చేంజ్ అయిపోయాము. వెనక భోగికి వచ్చేసరికి పెద్దగా జనాలు కూడా లేరు. మార్నింగ్ టైం కదా, చాలా ఫ్రీగా వచ్చేసాము. ఈ జర్నీ అయితే అతి కష్టం మీద చేశాను. ఎందుకో తెలియదు, ఆఫ్టర్ డెలివరీ తర్వాత విపరీతమైన బ్యాక్ పెయిన్ అయితే వచ్చింది. ఇంకా అమ్మ నా సిచ్యువేషన్ చూడలేక రెంచి పాపని సూర్యాపేటకి అయితే తీసుకెళ్లిపోయింది. నాకు అర్జెంట్ పని పడి కంపల్సరీ హైదరాబాద్ కి అయితే వెళ్లాల్సి వచ్చింది. ఎందుకనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మిర్యాలగూడ నుంచి హైదరాబాద్ కి వచ్చేసరికి త్రీ అయిపోయింది. Bye bye.